Sometimes you might like or might dislike certain aspects. You Nothing know, I don't know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, the uh, major in pandemic. And first of all, CM uh, uh, they had they were never uh, not unlike uh, previous regime. YCP regime were పెంచేట్ సింపుల్ హీరో ఫ్రమ్ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకుంటున్నాను అంటే హౌ ఐఎమ్ బీంగ్ కస్టడ్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ ఫీల్ ది అప్రిసియేషన్ స్థుతి కావాలి ఈవెన్ ఫర్ గాడ్ యు హ్యావ్ టు సే యువర్ గ్రేట్ అంతే కదా అలాగే ద అల్టిమేట్ If you write an article, the articles are born. See, it's a, appreciation is a part and parcel of any work. So, if a hero goes to theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of, no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. That appreciation is uh, very well-cut, you cannot put a uh, price tag to it. మేబీ ఐ నో మేబీ పోలీస్ ఇన్ఫార్మ్ నాట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్ని ఎందుకు తప్పపట్టలేనంటే నేను మొన్న సమ్టైమ్స్ వి హ్యావ్ టు విజన్ పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నా వెళ్తా ఉంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా నా విలేజ్ వెళ్తాను వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ సార్ ప్లీజ్ మీరు ఆగండి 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 ఆగలండి నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్ది వీ విల్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెల్లటం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లం ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి అనే ఇష్యూ ఫర్ అని ఎన్కౌంటర్ అది ఎక్కడ ఒకసారి నాకు వినిపించలేదు మేబీ బిటర్ నో దేవు పోలీస్ హ్యాండ్ దట్ పాట్ నాకేమనిపించింది అంటే దే కుడ్ హ్యావ్ మేడ్ ఎడిక్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ ఇట్ ఇస్ తప్పు ఆ స్టాఫ్ చెప్పున్నారు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమాలు చూస్తున్నారు తెలియలేదు సమ్మెంట్ ఆ దగ్గర తెలుసు అడ్రస్ తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళుండొచ్చు అని కొంతమంది కొంటారు లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఈ ఫ్యామెట్ మినిస్ట్రేట్ నేను తప్పు చేసిన पनीष ला डजेंट सी हम यु आर् हाउ पापुलावर्फु यु डे मिस्टे प्लीज पनी अल ट्रीटमेंट इको नो प्रिफरे ट्रीटमेंट फॉर एनी बी ఇది జరగడం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనిస్తూ ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు పాపం చనిపోయినప్పుడు నిజం బట్ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓర్ డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే యాక్చువల్ అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబం చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే గొట్టుతో పోయేది గొడవలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్లే మల్లికార్జున గారు కూడా తెలియకర్లేదు ఇంకా ఎవరు నేను వెళ్ళి ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుకున్నాం బి బి డైరెక్టర్ ప్రొడ్యూసర్స్ చెంటే ఫస్ట్ అది రక్ష చేసారు నాకు తెలియదు అది అలా కాదు మనం అలా కాదు అలా ఇది చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే నేను తిట్లు తిన్నాను ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఇస్తాను చనిపోలేదు కానీ నలిగిపోతుంటాను నేనే సార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లగుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింట్ రియాక్షన్ ఉన్నాను ఒకసారి నేను వస్తున్నాను చెప్పి తీగలకి ఏదో పోస్టులు పోస్టల్ కారో సో వాట్ మై కన్సర్న్ వెళ్ళి వాళ్ళ ఇంటికి పరామర్శించాను అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ బి సమ్ మేము ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ అది నుండి బాగుండేది అది నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకుని ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే అండ్ ఆయన ట్రై టు బి యాజ్ అబ్జెక్టివ్ ఎస్ అయికే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగాయో ఇప్పుడు ఈ రూమ్లో జరిగి మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పొగర్ అనుకుంటాను సో ఈవెన్ హీరో హ్యాస్ థాట్ ఎనీ హీరో విల్ హ్యావ్ థాట్ పర్సన్ లేదు అలా చేయి లోపల అవసరం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయకూడదు దట్ ఈస్ వన్ వన్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారు అంటే ఒక బరువు అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి ఒకసారి పది మంది వెళ్ళాలి మేము ఏదేశంలో టేకి వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేద లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ మహంకాలం గుడిలో చేస్తున్నారు దేర్ ఆర్ మెనీస్ టు సే దట్ ఐ సారీ నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ చేసి ఉండాలి ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ మీరు బ్లేమింగ్ వన్ ఒక హీరోని బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్ గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గానే తీసుకోవాలి కానీ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వన్ ట్రై వన్ ట్రై విత్ ఇన్ చేశారు అది నాకు కరెక్ట్ అనిపించలేదు దట్ ఇస్ వన్ ఆస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ దమ్ ఆ తర్వాత జరిగిన కాన్సెప్ట్ జైల్లో వన్స్ కీస్ పెట్టి అండ్ వి డోంట్ క్వశ్చన్ పోలీస్ ఈవెన్ ఇఫ్ ఇట్ ఇస్ మీ హూడ్ అడ్ ఆల్ ద వితౌట్ అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ ఇట్ ఈస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్ టైమ్స్ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలా సార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని వాళ్ళు ఐ థింక్ అవ్ గార్ట్ చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ ఆఫ్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత తెలంగాణ మేము హైదరాబాద్ లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉన్న పర్టికుల ఫిల్మ్ దాన్ని ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన ఆయన్ని జగన్ గారి కూర్చోబెట్టి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చు ఫూర్తిని చేస్తుంది బట్ అలా కాదు అంటే తెలుగు హిస్ట్రోడ్ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టికుల ఈ పర్టికులర్ బెనిఫిట్ షోస్ ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లా అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ట్ పొజిషన్లో ఉండి హీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ సే మీరు ఇక్కడ ఉపయోగిస్తే రేపు పొద్దున్న మాకు వస్తుంటారు అది డబల్ హెడ్స్ కూడా సో ఇట్ ఈస్ టఫ్ కాల్ ఫ్రమ్ టు సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అండ్ కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ విచ్ ద టీమ్ ఫాల్ట్ కూడా ఉండదు దిశ కమ్ టు గేదా దిట్ బై ద హీరో అది చేసి అసలు దాన్ని ఏం చేస్తున్నా గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దిషుడ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నాడు ఫస్ట్ అది టీమ్ చెప్పుకున్న వచ్చు కదా వాళ్ళు చెప్పలేకపోతే సో దాని తర్వాత జరిగినవన్నీ ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరోనా అంటారు దానికి అండ్ అది ఎప్పుడు పార్టీ పరంగా అనుకుంటే ఆలోచన గారు అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్ మ్యామ్ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రైటల్ని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు అని వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే జూబ్లీస్లో ఆయన ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళ హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్ట్స్ लेकिन नहीं इतना 막 이런 시간들 레벨링 लाइक आई नो एम क्वाइट சலகானு తెలుసు నాకు అండ్ అలో హి టాక్స్ ది నేమ్ రామ్ జరణ్ గాని మిగతా హీరోస్ గాని ఎవరేలా సరే ఇన్క్లూడింగ్ రణోఫ్ సహా ఆ జూబిలీ సేటౌ తిరుతునప్పుడు ఇినా కొంచెం సూపర్ సీనియర్ అనుకునే అందరికి అదేనండి ఇదేనంటే ఇసలు ఫార్చూరేట్ ఇప్పుడు ఏం ఇన్ బిందు వన్స్ లవ్ ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ దూటీ మై కాన్వాషన్ సిస్టమ్ విల్ టేక్ అన్నీ కొట్టేళ్ళు నాకు జరగదు అంత తేలిక అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరు కూర్చొని కనెక్ట్గా ఆలోచించాల్సిందే చేయటంలో కూడా గొడ్డు పోయేది ఈరోజు గొడవ